నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం త్రిపురాంతకం మండలం కేశినేనిపల్లిలో కూటమి వర్గాల మధ్య కుంపటి రగులుకుంది. అధికార టీడీపీ జనసేన మధ్య వాగ్వివాదము, కర్రలతో దాడులతో ఆ ప్రాంతం మొత్తం కూడా దద్దరిల్లింది. ఇటీవల నూతన సంవత్సరం సందర్భంగా జనసేన సంబంధించిన భీమిశెట్టి వెంకటేశ్వర కుటుంబ సభ్యులు ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే అదే గ్రామానికి సంబంధించిన టీడీపీ నాయకులు కొందరు ఆ ఫ్లెక్సీని చించివేయడంతో ఈ యొక్క జగడం మొదలైంది. ఆ ఫ్లెక్సీని నేనే చించానంటూ సదరు టీడీపీ నాయకులు జనసేన నాయకులకు చెప్పడము, దీంతో మాట మాట పెరిగి కర్రలతో దాడులు చేసుకునే పరిస్థితి వచ్చింది. అంతేకాదు, గ్రామానికి సంబంధించిన టీడీపీ నాయకులు చాలామంది జనసేన నాయకుడు భీమిశెట్టి వెంకటేశ్వర్లు ఇంటిపై దాడి చేసి విచక్షణారహితంగా కర్రలతో కొట్టడంతో భీమిశెట్టి వెంకటేశ్వర్లు సోదరుడికి, అదేవిధంగా ఇంట్లో ఉండే మహిళలకు కూడా తలకు గాయాలయ్యాయి. ఇంటిపై రాళ్లతోటి కర్రలతోటి నానా బీభత్సంగా దాడులు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం కేశినేనిపల్లిలో ఒక్కసారిగా అక్కడ ఒక రకమైన భయంకరమైన వాతావరణంలోకి ఉంది. కూటమిలోని రెండు ప్రధాన పార్టీలు ఏవైతున్నాయో టీడీపీ జనసేనల మధ్య జరుగుతున్న యుద్ధం ఇక్కడ మనకు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక్కడ క్షతగాత్రులు ఒకే కుటుంబానికి సంబంధించిన వారు. భీమిశెట్టి వెంకటేశ్వర్లు కుటుంబంపై గ్రామంలోని టీడీపీ నాయకులు మొత్తం కూడా ఒక్కసారిగా మూకుమ్మడి దాడి చేశారు. కర్రలతోటి రాళ్లతోటి ఆ ఇంటిపై దాడి చేసి మహిళను కూడా చూడకుండా విచక్షణారహితంగా కొట్టడంతో అక్కడ మహిళకు అదేవిధంగా భీమిశెట్టి వెంకటేశ్వర సోదరుడికి తలకు గాయాలయ్యాయి. వీరిని వెంటనే త్రిపురాంతకం వైద్యశాల తరలించారు. క్షతగాత్రులను మార్కాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్ వైద్యశాలకు పరామర్శించారు. ఇటువంటి దాడులు మంచి పద్ధతి కాదని సందర్భంగా ఆయన హితవు పలికారు.
Thank you for watching Agni News.